అమ్మ చెప్పండి, అసలు పోలీసులు మీ భర్తని ఎప్పుడు తీసుకెళ్లారమ్మా? అసలు ఏం జరిగింది?
12వ తారీఖు వచ్చినారు సార్. 12వ తారీఖు వచ్చినారు. మధ్యాహ్నం ఏమో తీసుకుపోయినారు సార్ 2 గంటలకు ఆ టైంలో. మాకు అసలు వాళ్ళు స్టేషన్ తీసుకుపోయినారని కూడా మాకు 4 రోజుల వరకు తెలియలేదు సార్. ఎప్పుడు తెలిసిందంటే 2 రోజుల తర్వాత మా అన్నని బెంగళూరు పోయి తీసుకొని వచ్చినప్పుడు రాత్రి 2 గంటలప్పుడు మాకు ఇక్కడ తెలిసిందనమాట. తెలిసినప్పుడు అప్పటి వరకు కూడా 5 రోజుల వరకు మమ్మల్ని ఎవరు పిలిచలేదు, ఏమీ మాట్లాడలేదు. ఒక 5 రోజుల తర్వాత బట్టలు ఇమ్మని పిలిచినారు సార్. బట్టలు ఇమ్మని చెప్పి మేము అప్పటి నుంచి బట్టలు ఇంకా డైలీ తిరుగుతూనే ఉన్నాం. కానీ ఏమైంది సార్ అంటే ఎవరు మాకు చెప్పలేదు సార్. ఒక 10 రోజుల తర్వాత ఫోన్ చేసినారు. చేసి సార్ ఏం చెప్పినారంటే మాకు 3 లక్షలు డబ్బులు కట్టండి అమ్మ, మా ఇంటి స్థలాల పేపర్లు కూడా ఇంటికి తీసుకుపోయినారు సార్. ఇంటికి వచ్చి చెకింగ్ చేసినారు పోలీసు వాళ్ళు, అన్నీ మా ఇంటి పత్రాలు అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చాలా తీసుకుపోయినారు సార్. తీసుకున్న తర్వాత ఆ ఇంటి పత్రాలు ఇప్పుడు వెంటనే అమ్మేసి సగం 3 లక్షలు మాకు కట్టమని చెప్పినారు సార్. కానీ మేము అంతటి ఇప్పుడు మేము అమ్మలేము, అది తీసుకునే సిచ్యువేషన్లో ఎవరు లేరు, మేము 3 లక్షలు కూడా కట్టలేము సార్, మాకు సంబంధం లేదు సార్ అని మేము చెప్పేసినాం సార్. సర్లేండి అమ్మ మేమే అమ్ముకుంటామని కూడా వాళ్ళు చెప్పినారు సార్. ఆ తర్వాత ఇప్పుడు 20 రోజులు అవుతుంది సార్. ఆ 20 రోజుల వరకు నేను డైలీ బట్టలు ఇస్తున్నా, వాళ్ళకి అన్నీ తీసుకుపోయి మేము ఇస్తూనే ఉన్నాం సార్. పిల్లలు ఏడుస్తున్నారు, పిల్లలతో ఒక 5 నిమిషాలు మాట్లాడిస్తున్నారు, వాళ్ళు సెల్ లోపలనే ఉంటారు, మేము జస్ట్ బయట నుంచి మాట్లాడి వెంటనే వస్తున్నాం సార్.
ఎందుకు ఈ పోలీసులు ఎందుకు 3 లక్షలు కట్టాలన్నారు? మీకుండే ఆస్తులని వారే మేము అమ్ముకుంటామని ఎందుకు చెప్పారు? అసలు ఇదంతా వ్యవహారానికి సంబంధించి ఆ ఉండే పోలీస్ సంబంధించినటువంటి అధికారి పేరు ఏమి అసలు?
ఆ సార్ పేరు రంగారావు సార్, సార్ అని తెలుసు సార్. ఆ సార్ పేరు నాకు తెలుసు. ఆ సార్ ఇట్లా అడిగినారు సార్, ఎందుకు ఇట్లా 3 లక్షలు కడితే మీ పిల్లోని వదిలేస్తామని కూడా మాకేం కరెక్ట్గా చెప్పలేదు సార్. ఆయన జస్ట్ ఏమని చెప్పినారంటే కట్టండి అమ్మా మీకు మంచి జరుగుతుంది, ఇంటి స్థలం పేపర్లు మీకు వస్తాయి, లేకుంటే మీ ఇష్టము అని అట్లా చెప్పినాడు సార్ ఆయన.
ఈ విధంగా అయిన దానికి ఎందుకు పిలిచినారంటే మాకు తెలియదు సార్.
ఇట్లా ఎందుకు ఇవన్నీ మాకు తెలియదు సార్. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, వాళ్ళని ఎందుకు స్టేషన్ తీసుకుపోయినారు, ఇవన్నీ తెలియకనే మేము 20 రోజుల వరకు చూసినాం సార్.
తెలియని పరిస్థితిలో మాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు.
మేము పోయినప్పుడల్లా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము కోర్టుకి వేస్తాము, 2 రోజులు ఉండండి, సబ్ జైలుకి వేస్తాము, అప్పుడు ఏం సమస్య ఉండదని చెప్తూనే ఉన్నారు. కానీ వాళ్ళని 20 రోజులు అవుతుంది సార్, 21 రోజులు అవుతుంది, ఇప్పుడు వరకు స్టేషన్లోనే ఉంచుకున్నారు సార్. నేను అందుకే ఏమో తెలుసుకోవాలి కదా సార్, ఇప్పుడు ఏం జరుగుతున్నాడో మాకు తెలియదు, వాళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు 3 లక్షలు వెంటనే కట్టమని సార్ అడిగితే మేము ఏ దానికోసం కట్టాలి, ఎందుకు కట్టాలని మేము కోర్టు వారిని మేము మాట్లాడుకొని కోర్టు వాళ్ళతో మాట్లాడుకోవడం జరిగింది సార్.
ఏం పని చేస్తారమ్మా మీ భర్త? ఏం పని చేస్తారు? అంటే పోలీసులు అనుమానితుడిగా ఏదో కేసు కోసం అని తీసుకెళ్ళామంటున్నారు. వాస్తవంగా పోలీసులు ఏదన్నా ఒక అనుమానితుని తీసుకెళ్తే 24 గంటల్లోపు జడ్జి ముందు హాజరు చేసి చట్టాలు ఉన్నాయి, ఆ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి. ఈ పోలీసులు దాదాపు 20 రోజులు గడుస్తుంది అంటున్నారు. ఎందుకు ఉండే జడ్జికి కానీ అక్కడ ఉండే రిమాండ్కి కూడా తరలించలేదు? అంటే ఏం జరిగింది అసలు?
ఆ మధ్యలో వీళ్ళు రికవరీ చేస్తున్నారు సార్ అన్నీ. ఇప్పుడు వాళ్ళ తాలూకి ఏమైనా వచ్చినవి ఉన్నాయా అనేసి వాళ్ళు రికవర్ చేసుకోవడానికి ఎన్ని రోజులు పెట్టుకున్నారో లేదో మాకు తెలియదు సార్. కానీ మాకు తెలిసిన వార్త ప్రకారం అయితే మాకు తెలిసిన అయితే ఇదే సార్. రికవర్ ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు సార్. అసలు వాళ్ళు చేయలేదా అని మేము అంటుంటే వాళ్ళు చేసినారని వాళ్ళు అంటున్నారు సార్. అంటే వాళ్ళే బలవంతంగా రికవర్ చేయించుకుంటున్నారో ఏమో సార్, మాకైతే నిజంగా తెలియదు సార్. కానీ ఇప్పటికైతే ఆ మనిషి అయితే ఏమీ చేయలేదు సార్. కానీ 3 టౌన్ సార్ వాళ్ళు చేసినారని చెప్తున్నారు సార్. ఇప్పుడు ఒకవేళ అట్లా చేసినట్టు ఉంటే కూడా వాళ్ళు సబ్ జైలుకి పంపించాలి సార్. 20 రోజులు అట్లా స్టేషన్లలో పెట్టుకొని బట్టలు లేకుండా పని పెట్టడాలు అట్లాంటివి చేస్తే కష్టం కదా సార్. అందుకే ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు సార్, కొడతారేమో అని. ఇప్పుడు 4 టౌన్ వాళ్ళు కూడా తీసుకొచ్చినారు. ఇప్పుడు వాళ్ళని కొడతామని నేను అడిగినాను సార్ గట్టిగా, సార్ ఇన్ని రోజులు 20 రోజులు స్టేషన్లో పెట్టుకొని బట్టలు లేకుండా వాళ్ళని పని పెడుతున్నారు కదా సార్, ఇప్పుడు ఈడు తోలుకొచ్చినారు, ఏమన్నా కొడతారా సార్ అని నేను గట్టిగానే అడిగినాను సార్. అడిగింటే ఆ సార్ చూసి ఎందుకు కొడతామమ్మ, లోకల్ పోలీసులతో ఇట్లా మాట్లాడతారా మీరు అది ఇది అని ఏమేమో అన్నారు సార్. సర్లేండి సార్.
ఏం పని చేస్తారమ్మా? అంటే ఖాళీగా ఉండే మీ హస్బెండ్ ఏం పని చేస్తారు అసలు?
ఆయన కొంచెం జొమాటో పార్ట్ టైం చేస్తాడు సార్. సెంటరింగ్ మిషన్స్ కొనుక్కున్నాడు సార్ 30,000 పెట్టి, అవి చేసినాడు సార్. ఆ మనిషి పని చేసుకుంటున్నాడు సార్. ఇప్పుడు ఆ మనిషి పనికైతే పోతున్నాడు సార్. కానీ వాళ్ళు సడన్గా మాకు ఒక మాట కూడా చెప్పలేదు సార్. ఇప్పుడు మనిషిని తోలుకపోయేటప్పుడు అమ్మ మీ పిల్లల్ని ఇందుకోసం తోలుకపోతున్నాం, మేము ఇందుకోసం పట్టుకొచ్చామని మాకు ఏమి చెప్తలేరు సార్. మేమే ఏదో వాళ్ళు ఫోన్లు చేస్తుంటే ఎందుకు పోతున్నామో మాకే తెలియకుండా సార్. ఇప్పుడు 20 రోజులు అవుతుంది, పిల్లలు ఏడుస్తున్నారు, తిండి తిప్పలు లేక తిరుగుతున్నాం. అందుకని మేమే కోర్టుకి వేసుకున్నాం సార్. వాళ్ళు ఎట్టాగో వేయకున్నారు, అందుకే మేమే వేసుకున్నాం సార్ ఇంకా కోర్టుకి.
అంటే మీరు లాయర్ని ఎప్పుడు కలిశారు? లాయర్ని కలిసిన తర్వాత జడ్జిని కూడా కలిశారు. జడ్జిని కలిసిన తర్వాతనే వీళ్ళు బయటికి రావడం జరిగిందా?
అవును సార్. ఇప్పుడు మాట్లాడి సార్తో మాట్లాడి ఒక 4 రోజులు అవుతుంది సార్. శనివారం రోజే మాట్లాడతామన్నారు సార్. ఆ రోజు కొంచెం కుదరక సారు లేదని చెప్పినారు. ఈ రోజు సార్ వాళ్ళు పట్టుకున్నందుకే వాళ్ళిద్దరు బయటకు వచ్చినారు సార్. ఇప్పుడు మాకు లాయర్ వాళ్ళు మాకు ఎంతగానో మాకు హెల్ప్ చేసినారు సార్. వాళ్ళు హెల్ప్ చేసినందుకే ఇప్పుడు వాళ్ళు వచ్చినారు సార్. ఇంకా ఇప్పుడు 4 టౌన్ సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏమీ అంటలేరు సార్. ఇంటికి పంపిస్తాము అంటున్నారు సార్. మమ్మల్ని పిలిచినప్పుడు ఒక్కటి వచ్చి మాట్లాడండి అని మాత్రమే చెప్తున్నారు సార్. 4 టౌన్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏమీ అంటలేరు సార్ వాళ్ళు కూడా.
మనం చూసాం, ఇప్పుడు ఆటోలో తీసుకొని వచ్చారు ఇద్దరు ఎవరైతే ఉన్నారో మీ రిలేటివ్స్గా ఉండే వాళ్ళు, మీ హస్బెండ్తో పాటు మీ తమ్ముడు కూడా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా.
అవును,
పోలీసులు ఆల్రెడీ 3వ పట్టణ పోలీస్ స్టేషన్లు అక్కడ 14 రోజులు అక్కడ ఎలాంటి ఆధారాలు లేకుండా పెట్టుకున్నారు. మరి వెంటనే 4 టౌన్ వాళ్ళు వచ్చి కేసు ఉందని చెప్పి హడావిడి చేస్తున్నారు. ఎందుకు అంటే పోలీసు వాళ్ళు చేసిన తప్పును సరి చేసుకోవడం కోసమేనా?
అదే మాకు అర్థం కాకుండా సార్. మా వరకైతే అర్థమైనట్టు అట్లే ఉంది సార్. ఇప్పుడు వాళ్ళు 20 రోజులు పెట్టుకోవడం వాళ్ళ తప్పు కాబట్టి కదా సార్ వెంటనే ఈ స్టేషన్కి వేయించినారు. ఒకవేళ వాళ్ళ తప్పు కాదని తెలిసిండే, వాళ్ళ తప్పులు ఏమన్నా ఉంటే కూడా సరే వీళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని తెలిసినప్పటికీ వాళ్ళ సాక్ష్యాలు అక్కడికి పంపించుకొని వాళ్ళు రిమాండ్కి వేయచ్చు కదా సార్. ఇప్పుడు వెంటనే 20 రోజుల తర్వాత ఇప్పుడు ఇది బయట పడిందని చెప్పి సార్ వల్ల మేము మాట్లాడుకున్నామని చెప్పి బయటికి పంపించి ఇప్పుడు మళ్ళీ వెంటనే ఈ స్టేషన్కి ఎట్లా పంపిస్తారు సార్ వాళ్ళు? సరే పంపించినారు సార్. ఇప్పుడు మేము ఈడ కూడా మేము ఉంటాం సార్. ఈడ కూడా ఏమైనా జరగదు, మేము ఇక్కడనే ఉండి పోరాడతాం సార్. సరే వాళ్ళ తప్పులు ఒప్పులు ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళైతే చెయ్యలేదు. ఒకవేళ చేసినామని అంతగా ఏమన్నా చేసినప్పుడు మేము మాట్లాడుకోవడానికి రెడీ ఉన్నాం సార్.
అంటే ఫర్దర్గా పోలీసు వాళ్ళు వేరే రకంగా ఇబ్బందులకి గురిపెట్టే ఛాన్స్ ఉంటుంది. ఎలా ఎదుర్కొంటారు మీరు ఈ సమస్యని?
ఏందన్నా?
ఫర్దర్గా పోలీసులు మీకు ఇబ్బంది పెడితే ఎలా మీరు వారి నుండి ఎలా ఇదవుతారు అసలు?
ఇప్పటికైతే 4 టౌన్ సార్ వాళ్ళు అయితే మమ్మల్ని అయితే ఏమి ఇబ్బంది పెట్టలేదు సార్. పెట్టలేదు సార్. ఇప్పటికైతే 3 టౌన్ వాళ్ళు 20 రోజులు ఉంచుకున్నారు సార్. అది మాకు తెలియక మేము లాయర్ని పెట్టుకొని మేమే బయటకు తీసుకొచ్చుకున్నాం సార్. అదే సార్ జరిగింది. ఇంకా.
ఇది మనం చూస్తూ ఉన్నాం కదా, చిన్న పిల్లల్ని అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఇక్కడే ఆటోలో వదిలి వెళ్తున్న విజువల్ మనం చూస్తూ ఉన్నాం. అందరినీ కూడా నిజంగా ఈ భారతదేశంలో స్వతంత్రం సిద్ధించి 77 సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటికీ నిజంగా ఇలాంటి ఘటనలు అక్కడక్కడ ఇదవుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం విజువల్లో కూడా అర్ధరాత్రి 12 గంటల సమయంలో యొక్క ఇదే ఈ ఘటన ఏదైతే ఉందో అంతా ఒక డ్రామాను తలపిస్తుంది. పోలీసులు చేస్తున్నటువంటి హడావిడి కూడా అక్కడ మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో చేసినటువంటి తప్పిదం ఏదైతే ఉందో దాన్ని సరిచేసుకోవడం కోసమే ఫోర్ట్ టౌన్ సంబంధించిన పోలీసులు ఈ కేసును మరోలాగా చిత్రీకరించారు. ఈరోజే దీనికి సంబంధించి ఈ విధంగా కేసును నమోదు చేశారంటూ చెప్తా ఉన్నారు. అయితే మనతో అడ్వకేట్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు స్టేషన్ నుంచి వస్తూ ఉన్నారు, మీరు ఇందాక చూసాము జడ్జితో మాట్లాడిన తర్వాత అక్కడ ఉండేటటువంటి అనుమానితులు ఇంటికి వెళ్ళాలని కూడా జడ్జి సూచించారని చెప్పారు.
హ్మ్. అవును.
అసలు ఏం జరిగింది?
అవునవును.
మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో 14 రోజులు ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, మరి హడావుడిగా ఫోర్ట్ టౌన్ వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి ఏం జరిగింది అసలు?
అదే ఇప్పుడు రాజ్యాంగానికి కానీ, చట్టానికి కానీ వ్యతిరేకంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ పనిచేయడం, మోస్ట్లీ డిపార్ట్మెంట్ పనిచేయడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇప్పుడు మధుని, బాలకృష్ణని, కృష్ణని, మహేష్ని, బాలకృష్ణని ఇద్దరు వ్యక్తుల్ని గత 14 డేస్ నుంచి రిమాండ్లో పెట్టుకోవడం జరిగింది. బాధితురాలు అంటే మహేష్ వాళ్ళ వైఫ్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ కావడము, మేము చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో జడ్జి గారిని అప్రోచ్ అయ్యి మేము ఒకసారి స్టేషన్ని ఒకసారి సెర్చ్ చేయాలని చెప్పి ఒక పిటిషన్ ఫైల్ చేసుకోవడము, అదేవిధంగా జడ్జి గారు మాలిక్ బాషా గారిని అడ్వకేట్ కమిషనర్గా అపాయింట్ చేయడమే. మేము వెంటనే 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ వారిని మేము జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాళ్ళని ఒకసారి కన్సల్ట్ అయ్యి అక్కడ సిఏ గారికి ఒకసారి మేము ఇచ్చిన కమిషనర్ వారెంట్ చూపించి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళతో మొత్తం మేము అక్కడ లోపల పెట్టిన కృష్ణని మరియు మహేష్ని బాలకృష్ణతో ఇద్దరితో మాట్లాడి వారి ఇరువురిని మేము జ్యుడిషియల్ వాళ్ళ కస్టడీ నుంచి తీసుకొచ్చి మేము జ్యుడిషియల్ కస్టడీ అంటే జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి జరిగిన విషయం ఇది అని చెప్పి మేము మొత్తం ఒక అడ్వకేట్ కమిషనర్ రిపోర్ట్ రాసుకొని అక్కడ ఫైల్ చేయడం జరిగింది.
ఎలా చూడాలంటారు ఈ ఘటన? మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఆ విధంగా 14 రోజులు ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదు, అక్కడ పెట్టుకున్నారు. మరి ఈరోజు హడావిడి చేసి ఈ స్టేషన్కి తీసుకొచ్చారు. ఎందుకు అంటే అక్కడ జరిగినటువంటి తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే ఇక్కడ ఈ విధంగా మరో కేసును నమోదు చేశారు.
ఇక్కడ ఏం జరిగిందంటే అబ్బాయి హ్యాబిచువల్ అఫెండర్ అని చెప్పి ఇక్కడ ఒక కేసు ఫైల్ అయింది, దాంట్లో భాగంగా తీసుకొచ్చినారు. మీరు అడిగిన దాంట్లో దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటే ప్రతి ఒక్కరికి చట్టం పట్ల అవగాహన ఉంటుంది.
ఉన్నా కూడా లేనట్లా కొంతమంది బిహేవ్ చేయడం బాధాకరం. నేనేమంటున్నానంటే చట్టం అందరికీ తెలుసు, లాయర్లకు ఎంత తెలుసు, పోలీసులకు కూడా అంతే తెలుసు. పోలీసులు అనుకుంటే ఏముంది, చట్ట ప్రకారమే వాళ్ళు ఒకసారి రిమాండ్ పంపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీ పిటిషన్ ఫైల్ చేసుకొని మళ్ళీ వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఆప్షన్ ఉన్నప్పటికీ. ఇదైతే మాత్రం చట్ట ప్రకారం ఎప్పుడైతే 24 గంటల లోపల, అది ఎంత పెద్ద క్రైమ్ అయినా కావచ్చు, అంత పెద్ద ముద్ద అయినా కావచ్చు, చట్ట ప్రకారం ఎవరైనా సరే 24 గంటల లోపల పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడానికి వీలు లేదు. 24 గంటలు దాటితేనే నువ్వైతే 41 నోటీస్ ఇచ్చి పంపివ్వాలి ఫర్దర్ ఎంక్వైరీకి, లేదంటే
దేశంలో అనేక రకాల సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము.
అవును
పెద్ద పెద్ద క్రైమ్ చేసినటువంటి వారికి కూడా ఈ విధంగా జరగదు. నిజంగా మనం చూస్తూ ఉన్నాము, ఈ 77 ఇయర్స్ ఇండిపెండెన్స్లో అర్ధరాత్రి 12 గంటల సమయంలో స్టేషన్ ముందు ఇలా ఈ ఘటన అసలు ఎలా చూడాలంటారు? అంటే మనం గతంలో చూసాము, ఒక న్యాయవాదిగా ఆ రోజు జరిగినటువంటి మూవీ ఏదైతే ఉందో Jai Bhim సినిమాను తలపిస్తూ ఉంది. అంటే సమాజానికి పోలీస్ సంబంధించినటువంటి అధికారులు ఎలా చూడాలి? అంటే గతంలో ఫ్రెండ్లీ సంబంధించిన పోలీస్ ఆఫీసర్గా అని చెప్పి గొప్పలు చెప్తూ ఉంటారు, ఎలా ఉందంటారు అసలు?
అదే చెప్తున్నా నేను. ఇప్పుడు మనము ఒక జరిగిన సిచ్యువేషన్ని రెండు రకాలుగా చూడొచ్చు, ఒకటి మంచి, ఒక చెడు, రెండు ఉంటాయి. నేనేమంటున్నా అంటే జరిగిన విషయము ఇందాక మీకు చెప్పినట్ల కంపల్సరీ వాళ్ళకి అవగాహన లేని వాళ్ళైతే కాదు, వాళ్ళకి అవగాహన ఉంది. నేనేమంటున్నా అంటే ఎన్నో వందలు జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ భార్య ధైర్యం చేసి మా దగ్గరకు వచ్చింది, సార్ మాకు మమ్మల్ని కాపాడండి, మాకు లీగల్ హెల్ప్ చేయండి అని చెప్పి. మేము ఈరోజు కూడా అడ్వకేట్స్గా మా క్లయింట్స్ కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాము. మేము ఇంకా కొద్దిసేపు అయినా వెయిట్ చేస్తాము, మా క్లయింట్స్కి మేము న్యాయం చేసుకుంటాం. వాళ్ళ దొంగలైనా దొరలైనా ఎవరైనా కావచ్చు, కోర్టులో చూసుకుంటాము. రెస్ట్ ఆఫ్ the మేము ఏదైనా సరే కోర్టులో ఫైట్ చేసుకుంటాం. నేనే దీని ద్వారా నేను చాలామందికి చెప్పాల్సింది ఏంటంటే లీగల్గా ప్రొసీడ్ అయినప్పుడు ఎవరికి ప్రాబ్లమ్స్ రావు. అది డిపార్ట్మెంటల్ అయినా కావచ్చు, మేమైనా కావచ్చు. ఇప్పుడు ఒకవేళ మేము కూడా చట్టాన్ని మేము దానికి అనుకూలంగానే ఉండాలి, దాన్ని దాటిపోవడానికి లేదు. ఆ లిమిట్స్ అందరికీ ఒకటే ఉంటాయి, అడ్వకేట్స్కి ఒకటే ఉంటుంది, పోలీసుల వారికి ఒకటే ఉంటుంది, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అందరికీ ఒకటే ఉంటుంది. ఎప్పుడైతే చట్టాన్ని మీరి ఎవరైనా ప్రవర్తిస్తారో అప్పుడు ఇట్లాంటి కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతాయి. కాబట్టి చట్టానికి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది కాబట్టి దాన్ని తెలుసుకొని నడుచుకుంటే మంచిది.
అంటే ఫర్దర్గా ఎలా ముందుకెళ్ళబోతా ఉన్నారు? అంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాము మానవ ఉల్లంఘన కొంత జరిగింది, దాన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు?
అదే ఇప్పుడు అదే జరిగింది, 100% జరిగింది, 100% జరిగింది. నెక్స్ట్ ఫర్దర్ ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలో మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు అన్నట్లు కంపల్సరీ హ్యూమన్ రైట్స్ వైలేషన్ అయితే వాళ్ళ రైట్స్ అయితే వైలేషన్ జరిగింది. వాళ్ళు ఏ రకంగా యాక్షన్స్ తీసుకోవాలో వాళ్ళకు కూడా ఐడియా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి మేము సజెషన్స్ ఇచ్చాం మా క్లయింట్స్గా. ఫర్దర్గా మేము దీన్ని నెక్స్ట్ స్థాయికి తీసుకెళ్తాము, దీని మీద కొన్ని యాక్షన్స్ అయితే తీసుకుంటాము. ఫర్దర్గా ఇటువంటి రిపీట్ కాకుండా చూసుకుంటాము. ఎందుకంటే ఇట్లా బాధింపబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు వాళ్ళు ముందరకు వచ్చినారు కాబట్టి బయటకు వచ్చినాయి, ఇలా జరగని చాలా బయటికి రానివి చాలా ఉన్నాయి. అది.
ఇది ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం విజువల్లో కూడా అర్ధరాత్రి 12:30 టైంలో అంతా ఉండే అనుమానితులుగా ఉండే వాళ్ళు కూడా మనతో ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. అసలు పోలీసులు ఎప్పుడు తీసుకెళ్లారు, అసలు ఏం జరిగింది అనేది కూడా మాట్లాడదాం. బ్రదర్ చెప్పండి, పోలీసులు మిమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్లారు, అసలు ఏం జరిగింది, ఏమన్నారు పోలీసులు తీసుకెళ్ళి?
మమ్మల్ని పోలీసులు తీసుకుపోయినప్పుడు 12వ తారీఖు తీసుకుపోయినారు సార్.
12వ తారీఖు తీసుకెళ్ళినారు. తీసుకెళ్ళి దొంగతనం కేసులో పెట్టినారు మమ్మల్ని.
ఇక్కడ ఉన్నాను.
పెట్టిన తర్వాత ఇంకా 18 రోజులు అక్కడనే ఉన్నాం. ఉన్న తర్వాత ఈరోజు సార్ వాళ్ళు వచ్చి తోలుకొచ్చినారు. తోలుకొచ్చిన తర్వాత ఇప్పుడు జరిగిందిట.
అంటే ఏం చేశారు అసలు? ఇంత మీ పేరెంట్స్కి కూడా తెలియకుండా ఎక్కడ పెట్టారు? అసలు ఏం చేశారు పోలీసులు?
అంటే 3 టౌన్లో పెట్టినారు సార్. 3 టౌన్ స్టేషన్లో పెట్టినారు నన్ను. వాళ్ళందరినీ అయితే 4 టౌన్లో పెట్టినారు, నన్ను ఒక్కరిని 3 టౌన్లో పెట్టినారు. 3 టౌన్లో పెట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఎక్కడ తోలుకోలేదు. డైరెక్ట్ మేము ఈరోజు వాళ్ళు వచ్చింటే వాళ్ళు సార్ వాళ్ళు వచ్చింటే సార్ వాళ్ళు తోలుకున్నారు మమ్మల్ని.
అంటే గతంలో ఏదన్నా మీ మీద ఏదైనా కేసులు కానీ మీరు ఏదన్నా చేశారా? అంటే అనుమానితులుగా మిమ్మల్ని తీసుకెళ్లారు అంటే గతంలో ఏదన్నా చేశారా మీరు?
గతంలో ఏం కేసులు లేవు నా మీద. ఫస్ట్ టైం కేసు ఇది. ఫస్ట్ టైం కేసు ఉన్నందుకు వచ్చి తోలుకొచ్చినారు.
అయితే మనం చూస్తూ ఉన్నాము, 14 రోజుల పాటు దాదాపు 3 టౌన్లో ఉన్నారు కదా. మరి ఈరోజు సడన్గా 4 టౌన్లో కేసు నమోదు చేశామంటూ పోలీసులు తీసుకొని వచ్చారు. ఎందుకు అంటే అక్కడ జరిగిన తప్పును ఈ విధంగా తీసుకురావడం జరిగిందా? అసలు ఏం జరిగింది?
మనకంత ఐడియా లేదు సార్, నాకు తెలియదు దాని గురించి.
ఏం పని చేస్తారు మీరు జనరల్ టైంలో? ఏం పని చేస్తారు? అంటే ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు. జొమాటో వర్క్ చేస్తా, లేదంటే సెంటరింగ్ పని పోతా.
ఇది ఓవరాల్గా ఉండే ఎవరైతే అనుమానితుడిగా ఉన్నారో అతని మీద ఎలాంటి కేసులు కూడా గతంలో లేవు. కేవలం పోలీసులు ఏదో ఒక కేసు సంబంధించినటువంటి ఆ విషయం మీద అనుమానితుడిగా తీసుకురావడం జరిగింది. పోలీసులు 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో చేసినటువంటి ఈ ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు కలకలం రేపింది అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఒక సినిమా ఏదైతే ఉందో Jai Bhim సినిమా తరహాలో ఒక దళిత అయిన సంబంధించిన ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయరు. నమోదు చేయకుండా అలాంటి ఘటనే ఈరోజు కర్నూలు 3 టౌన్లో రిపీట్ అయింది. అయితే ఈ దాష్టికానికి పాల్పడినటువంటి పోలీస్ అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా బాధితులకు సంబంధించిన వారి పక్షాన పోరాడతామని చెప్తున్న పరిస్థితి. మానవ హక్కుల ఉల్లంఘన కూడా జరిగింది. అయితే రానున్న రోజుల్లో మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాం. ఎందుకంటే ఈ ఘటన సంబంధించి ఎవరైనా చట్టం ముందు అందరూ సమానమే. చట్టంలో తప్పు చేస్తే 24 గంటల లోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, జడ్జి ముందు ప్రవేశపెట్టిన తర్వాత రిమాండ్కు తరలించాలి. అవన్నీ జరగకుండా కేవలం ఈ 14 రోజుల పీరియడ్ ఏదైతే ఉందో ఏదో ఒక కేసు విషయంలో ఏదైతే అమాయకులు ఉన్నారో ఆ అమాయకులను తీసుకొచ్చి ఈ విధంగా చేస్తున్నారు, బలవంతంగా కేసుల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూడా బాధితులు చెప్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసు ఉన్నత అధికారులు తక్షణమే స్పందించాలంటూ కూడా ఓవరాల్గా కోరుతున్న పరిస్థితి. అయితే ఇలాంటి ఘటన చాలామంది బాధితులు చాలా వేలల్లో కూడా ఉంటారంటూ కూడా లాయర్లు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ధైర్యం చేసి వచ్చారు, అందుకే ఈ యొక్క ఘటన బయట తెలిసింది. దీనికి సంబంధించి పోలీసుల తీరుపై అయితే న్యాయవాదులు కావచ్చు లేదా ప్రజా సంఘాలు కూడా పూర్తి స్థాయిలో మండిపడుతున్న పరిస్థితి అయితే.